ఈ తప్పిపోయిన కుమారుడు వన్స్ అపాన్ ఏ టైం తన ఆస్తిలో సగభాగము తనకి ఇవ్వమని ఆ ఆస్తిని మూటగట్టుకొని దూర ప్రాంతానికి పోయి ఏం చేశాడు? దుర్వ్యాపారము చేసి వేశ్యలతో తిరిగి జూదాలాడి మందు దాగి డబ్బును ఆగమాగం చేసుకొని ఆ ఇతని చేసిన పని వల్ల కీడు వచ్చి ఆ ఊర్లో కరువు వచ్చి పందుల దొడ్లోకి పోయి అక్కడ పొట్టుని ఆశించి ఆ పొట్టు కూడా దొరక్క బుద్ధి వచ్చి లేచి తండ్రి ఇంటికి వచ్చి ఎదురు చూస్తున్న ఆ తండ్రి సంతోషంతో ఒక వాద్యము, ఒక విందు, ఒక సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించి ఏర్పాటు చేసి ఆడ పెడితే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఇతను కూడా ఆ సంతోషంలో జాయిన్ కావాలి, పాలు పంపులు కలిగి ఉండాలి. ఇప్పుడు ఆ సంతోషకరమైన ఆ విందుశాలలోకి ఇతను వెళ్ళాలి, ఇతను ప్రవేశించాలి. ఓ నా తమ్ముడు వచ్చాడా, ఓ నా భాగం వచ్చిందా, ఓ లేకపోతే నాకు అండ వచ్చిందా, లేకపోతే నాకు కుడి పార్శ్వం వచ్చిందా, లేకపోతే నాకు కుడి భుజం వచ్చిందా, ఇది ఎంతో సంతోషం, నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను అని తన సహోదరుని ప్రేమించిన వాడై ఆ సంతోషకరమైన వాతావరణంలోనికి వెళ్ళాలి. అది కాక తన పని ముగించుకొని, తన వ్యవసాయ పని ముగించుకొని.